ప్లాస్టిక్ పూల్లాగా నిండుగా విరబూసి ఎంత బాగున్నాయో చూడండి పూలు. ఫస్ట్ టైం అండి మా గార్డెన్లో పూయడం. నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది ఈ పూలు చూసి. ఈ పూల పేరు Ground Orchid. ఇది చాలా సులువుగా చిన్ని చిన్ని పాట్స్లో కూడా పెంచుకోవచ్చు. జస్ట్ నేను 1 లీటరు పెయింట్ డబ్బాలో పెట్టానండి. మనకి చిన్న సైజు ఈత మొక్క, తాటి మొక్క వాటిల్లో పెరుగుతుందన్నమాట. పక్కనే వేరు మొక్కలు కూడా సులువుగా వచ్చేస్తాయి. మనం ఎవరికైనా కావాలంటే కూడా షేర్ చేసుకోవచ్చు. మామూలుగా ఆర్కిడ్స్ అంటే చలి ప్రాంతాల్లో పెరుగుతాయి కదండి, ఆ కొండ ఏరియాలోను వాటిల్లోనూ. అటువంటిది ఇక్కడ మనకి ఎటువంటి వాతావరణంలో అయినా చాలా సులువుగా విరబోస్తుంది ఈ Ground Orchid. చిన్ని పాట్లో కూడా సులువుగా పెంచుకోవచ్చు. కొంచెం సన్లైట్ తగిలేలా చూసుకుంటే చాలండి. నిండైన రంగులు ఉంటాయి. మా దగ్గర ఈ కలరే ఉంది. చక్కగా విరబూసాకండి కంటికి కనిపిస్తుంది అని చెప్పేసి ఇలా గేట్ పక్కన పెట్టామన్నమాట. భలే ఉంది కదండి.